హలో హాయ్ అండి, welcome to our channel. నేను ఈరోజు వచ్చేసి శనగ దోశలు తయారీ విధానం ఏ విధంగా చేసుకోవాలనేది మీకు చెప్పబోతున్నాను. చూసారా ఎంత చక్కగా ఎంత పర్ఫెక్ట్గా కుదిరిందో. శనగ దోశలు చాలా యూజెస్ ఉన్నాయండి. ఇందులోని first of all fibre content అనేది ఎక్కువగా ఉంటుంది. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వారికి చాలా హండ్రెడ్ పర్సెంట్ యూస్ఫుల్ అవుతుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఏ విధంగా వచ్చిందో కామెంట్ చేసేయండి. శనగ దోశలకు తయారీ విధానం ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాం. టాపిక్లోకి వెళ్ళే ముందు ఎవరైనా నా ఛానల్ కనుక ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారా ఎంత చక్కగా ఎంత పర్ఫెక్ట్గా కుదిరిందో. చక్కగా శనగ దోశలను ఫస్ట్ ఆఫ్ ఆల్ నానబెట్టేసుకోవాలండి. మార్నింగ్ నానబెట్టుకోవాలి. ఈవినింగ్ వేసాను నేను దోశలు అనేవి. దాంతోపాటు కొంచెం రైస్ కూడా నానబెట్టుకోవాలి. ఒక కప్పు శనగలు తీసుకుంటే వన్ బై థర్డ్ ఒక స్పూనుడు రైస్ తీసుకుంటే సరిపోతుందండి. వన్ బై థర్డ్ ఏ కప్పుతో అయితే తీసుకుంటారో అదే కప్పుతోటి. దాంట్లోకి పచ్చిమిర్చి, అల్లం కూడా యాడ్ చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇవి మొత్తం మూడు నాలుగు కలిపి మిక్సీ పట్టేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా మొత్తం మిక్సీ పట్టేసుకోవాలి. దాంట్లోకి జీలకర్ర, పసుపు, ఉప్పు వేసి మొత్తం మిక్స్ చేసుకోవాలి. మొత్తం కలిపేసుకోవాలి. కొంచెం పెనం స్టవ్ ఆన్ చేసుకుని పెనం పెట్టుకోవాలి. ఏంటంటే అది హీట్ ఎక్కువగా ఉండకూడదు, అలాగని తక్కువగాను కూడా ఉండకూడదు దోశలు వేయడానికి. అది మాత్రం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి, బ్యాలెన్స్డ్గా వేసుకోవాలి. చూసారా ఎంత చక్కగా పర్ఫెక్ట్గా వస్తుందో.
హీట్ ఎక్కువైనట్లయితే దోశ అనేది ఈ ఈ విధంగా రాదు. శనగ దోశలు అనేవి హెల్త్కే చాలా మంచివండి. అన్ని దోశల్లో పర్ఫెక్ట్ అయినది ఏదన్నా ఉందంటే శనగ దోశలు మాత్రమే. తప్పకుండా ట్రై చేయండి. ఏ విధంగా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching. ఈ విధంగా మొత్తం దోశలన్నీ వేసేసుకోవాలండి.